సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈరోజు శ్రీ హేమాడ్ పంత్ గారి విరచితమైన సాయి సచ్చరిత్రములోని ఇరవై ఎనిమిదవ అధ్యాయం యొక్క విశేషాలతో మీ ముందుకొచ్చాను. బాబా తన భక్తులకు భక్తులను షిరిడీకి రప్పించుట. శ్రీ సాయి అనంతుడు. చీమలు పురుగులు మొదలుకొని బ్రహ్మపర్యంతము సకల జీవులందు వసించును. వారు సర్వాంతర్యామి. వేదజ్ఞానమునందు ఆత్మ సాక్షాత్కార విజయందు వారు పారంగతులు. ఈ రెండిటిలో వారికి ప్రావీణ్యముండుటచే వారు సద్గురువులు అనిపించుకునుటకు సమర్థుడు. పండితులైనప్పటికీ శిష్యులను ఎవరైతే ప్రేరేపించి ఆత్మ సాక్షాత్కారము కలిగించలేరు వారు సద్గురువులు కానేరరు. సాధారణముగా తండ్రి శరీరమును పుట్టించును, పిమ్మట చావు జీవితమును వెంబడించును. కాని సద్గురువు చావు పుట్టుకలను రెండింటినీ దాటింతురు. కాబట్టి వారందరికంటే దయార్ద్ర హృదయులు. శ్రీ సాయి అనేకసార్లు ఇట్లు నుడివిరి: నా మనుషుడు ఎంత దూరముగా ఉన్నప్పటికీ, వేయి క్రోసుల దూరమున ఉన్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఈడ్చినటులా అతనిని షిరిడీకి లాగెదను. అటువంటి మూడు పిచ్చుకల గురించి ఈ అధ్యాయములో చెప్పుకొందము. లాలా లక్ష్మీచంద్. అతడు మొట్టమొదట రైల్వేలోనూ, అటు తర్వాత బొంబాయిలోని శ్రీ వెంకటేశ్వర ముద్రణాలయమునందును, తదుపరి ర్యాలీ బ్రదర్స్ కంపెనీలోనూ గుమాస్తాగా ఉద్యోగం చేసెను. పంతొమ్మిది వందల పదవ సంవత్సరమున అతనికి బాబా సాంగత్యం లభించెను. శాంతాక్రాజులో క్రిస్మస్ పండగకు ఒకటి రెండు మాసములకు పూర్వము స్వప్నములో గడ్డముతో ఉన్న ఒక ముసలివానిని చుట్టూ భక్తులు గుంపు కూడి ఉన్నట్లు చూచెను. కొన్నాళ్ల తరువాత దాసగణు కీర్తన వినుటకు తన స్నేహితుడగు దత్తాత్రేయ మంజునాథ్ బిజూరు ఇంటికి వెళ్ళెను. కీర్తన చేయనప్పుడు దాసగణు బాబా పటమును సభలో పెట్టుట ఆచారము. స్వప్నములో చూచిన ముసలివాని ముఖలక్షణములు ఈ పటములోనున్నవానికి సరిపోయెను. కావున తాను సాయిబాబాను స్వప్నంలో చూచినట్లు గ్రహించెను. పటము, దాసగణు కీర్తన, తుకారాం జీవితము, అప్పుడు దాసగణు చెప్పుచున్న హరికథ, ఇవన్నయూ మనసున నాటి లక్ష్మీచంద్ షిరిడీ పోవుటకు ఉవ్విళ్ళూరుచుండెను. సద్గురుని వెతకుటలోనూ ఆధ్యాత్మిక కృషి అందును దేవుడు భక్తులకు సహాయపడును అన్నది భక్తుల అనుభవమే. ఆనాటి రాత్రి ఎనిమిది గంటలకు అతని స్నేహితుడు శంకర్రావు వచ్చి తలుపు కొట్టి షిరిడీకి వచ్చేదనా వచ్చెదవా అని అడిగెను. అతని ఆనందమునకు అంతు లేకుండెను. షిరిడీకి పోవల్లని నిశ్చయించుకొనెను. పినతండ్రి కొడుకు వద్ద పదిహేను రూపాయలు అప్పుపుచ్చుకుని కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకున్న పిమ్మట షిరిడీకి పయనమయ్యెను. రైలులో అతడును స్నేహితుడగు శంకర్రావును భజన చేసిరి. సాయిబాబాను గూర్చి తోటి ప్రయాణికులను అడిగిరి. చాలా సంవత్సరముల నుంచి షిరిడీలోనున్న సాయిబాబా గొప్ప యోగి పుంగవులు అని వారు చెప్పిరి. కోపర్గావు రాగానే అతడు బాబా కొరకు జామపట్ల జామపళ్లను కొనవలను అనుకొనెను. కాని ఆ గ్రామ పరిశ్రమలను ప్రకృతి దృశ్యములను చూచి ఆనందించి ఆ విషయమును మరచెను. షిరిడీ సమీపించుచుండగా వారికి ఈ సంగతి జ్ఞప్తికి వచ్చెను. అప్పుడే ఒక ముసలమ్మ నెత్తిపై జామపండ్ల గంప పెట్టుకుని తమ గుర్రపు బండి వెంట పరిగెత్తుకుని వచ్చుచుండెను. అతడు బండినాపి కొన్ని ఎంపుడు పండ్లను మాత్రమే కొనెను. అప్పుడు ఆ ముసలమ్మ తక్కిన పండ్లను కూడా తీసుకుని తన పక్షమున బాబా కర్పితము చేయుడు అని కోరెను. జామ పండ్లు కొనవలననుకొనుట, ఆ విషయమే మరచుట, ముసలమ్మను కలుసుకొనుట, ఆమె భక్తి ఇవన్నీ ఇద్దరికిని ఆశ్చర్యమును కలుగజేసెను. ఆ ముసలమ్మ తాను స్వప్నములో చూచిన ముసలివాని బంధువై ఉండవచ్చును అనుకొనెను. అంతలో బండి షిరిడీ చేరెను. వారు మసీదుపై జెండాలను చూచి నమస్కరించిరి. పూజా సామాగ్రితో మసీదునకు వెళ్లి బాబాను ఉచితరీతిన ఉచితరీతిన పూజించిరి. లక్ష్మీచంద్ మనస్సు కరిగెను. బాబాను చూసి చాలా సంతోషించెను. వాసనగల తామర పువ్వును భ్రమరము చూసి సంతసించినట్లా బాబా పాదములను చూచి సంతసించెను. అప్పుడు బాబా ఇట్లనెను: టక్కరివాడు దారిలో భజన చేయును, నన్ను గూర్చి ఇతరులను విచారించుచుండును. ఇతరులను అడగనేలా మన కండ్లతోడ సమస్తము చూడవలెను. ఇతరులను అడగవలసిన అవసరమేమి? నీ స్వప్నం నిజమైనదా కాదా అనున్నది ఆలోచించుము. మార్వాడి వద్ద పదిహేను రూపాయలు అప్పు తీసుకుని షిరిడీ దర్శనము చేయవలసిన అవసరమేమి? హృదయంలోని కోరిక ఇప్పుడైనా నెరవేరినదా? ఈ మాటలు విని బాబా సర్వజ్ఞ లక్ష్మీచంద్ ఆశ్చర్యపడెను. బాబాకి సంగతులన్నీ నెటులు తెలుసును అని అతను ఆశ్చర్యపడెను. ఇందులో ముఖ్యముగా గమనింపదగినది బాబా దర్శనం కొరకు కాని, సెలవు రోజు అనగా పండుగ దినము గడుపుట కాని గడుపుటకు కాని తీర్థయాత్రకు పోవుటకు కాని అప్పు చేయరాదు అని బాబా అభిప్రాయము. సాంజా. మధ్యాహ్న భోజనమునకు కూర్చున్నప్పుడు లక్ష్మీచందుకు ఒక భక్తుడు సాంజాను ప్రసాదముగా నిచ్చెను. అది తిని లక్ష్మీచందు సంతసించెను. మరుసటి దినము కూడా లక్ష్మీచందు దాన్ని ఆశించెను. కాని ఎవరునూ సాంజా తెలీదు. అతను సాంజాకై కనిపెట్టుకుని ఉండెను. మూడవ రోజు హారతి సమయమందు బాపుసాహెబ్ జోగ్ ఏమి నైవేద్యం తీసుకుని రావాలని బాబాను అడిగెను. సాంజా తీసుకుని రమ్మని బాబా చెప్పెను. భక్తులు రెండు కుండల నిండా సాంజా తెచ్చిరి. లక్ష్మీచందు చాలా ఆకలితో ఉండెను. అతనికి వీపు నొప్పిగా ఉండెను. బాబా ఇట్లనెను, నీవు ఆకలితో ఉండుట మేలైనది, కావలసినంత సాంజా తినుము. నీ వీపు నొప్పికి ఏదైనా ఔషధమును తీసుకొనుము. బాబా తన మనసును కనుగొనును అని లక్ష్మీచంద్ రెండవసారి ఆశ్చర్యపడెను. బాబా ఎంత సర్వజ్ఞుడు! దోషదృష్టి. ఆ సమయముననే లక్ష్మీచంద్ చావడి ఉత్సవమును చూచెను. అప్పుడు బాబా దగ్గుచే బాధపడుచుండెను. ఎవరిదో దోషదృష్టి ప్రసరించుటచే బాబాకు బాధ కలిగినది అనుకొనెను. ఆ మరుసటి ఉదయము లక్ష్మీచందు మసీదుకు పోగా బాబా శ్యామాతో ఇట్లనియే, ఎవరిదో దోషదృష్టి నాపై పడుటచే నేను బాధపడుచున్నాను. ఇట్లు లక్ష్మీచంద్ మనసులో ఏమి భావించుచుండెనో అది అంతయు బాబా వెల్లడి చేయుచుండెను. ఈ విధముగా సర్వజ్ఞతకు కారుణ్యమునకును కావలసిన నిదర్శనములను గని లక్ష్మీచందు బాబా పాదములపై పడి, మీ దర్శనము వలన నేనెంతో సంతోషించితిని. ఎల్లప్పుడూ నాయందు దయాదాక్షిణ్యములు జూ బా జూపి నన్ను రక్షించుము.
నాకీ ప్రపంచములో మీ పాదములు తప్ప ఇతర దైవము లేదు. నా మనసు ఎల్లప్పుడూ మీ పాదపూజయందును మీ భజనయందును ప్రీతి చెందుగాక. మీ కటాక్షముచే నన్ను ప్రపంచ బాధల నుండి కాపాడుదురుగాక. నేనెల్లప్పుడూ మీ నామమునే జపించుచూ సంతోషముతో ఉందునుగాక అని ప్రార్థించెను. బాబా ఆశీర్వాదమును ఊదీ ప్రసాదములను పుచ్చుకుని లక్ష్మీచంద్ సంతోషముతో తృప్తితో స్నేహితునితో కలిగి కలిసి ఇంటికి తిరిగి వచ్చెను. దారిలో బాబా మహిమలను కీర్తించుచుండెను. సదా బాబాకు నిజమైన భక్తుడిగా ఉండెను. షిరిడీకి పోవు పరిచితుల ద్వారా పూలమాలలు, కర్పూరము, దక్షిణ పంపుచుండెను. బుర్హన్పూరు మహిళ. ఇంకొక పిచ్చుక అనగా ఇంకొక భక్తురాలి వృత్తాంతము చూచెదము. బుర్హన్పూర్లో ఒక మహిళకు సాయి స్వప్నంలో కనపడి గుమ్మము వద్దకు వచ్చి తినుటకు కిచిడీ కావలను అనెను. మేల్కొని చూడగా తన ద్వారము వద్ద ఎవరూ లేకుండిరి. చూసిన దృశ్యమునకు చాలా సంతసించి ఆమె అందరికీ తెలియజేసెను. తన భర్తకు కూడా తెలిపెను. అతడు పోస్టాఫీసులో ఉద్యోగము చేయుచుండెను. అతనిని అకోలాకు బదిలీ చేసిరి. భార్యాభర్తలు షిరిడీకి పోవ నిశ్చయించుకుని ఒక శుభదినమందు షిరిడీకి బయలుదేరిరి. మార్గమధ్యమున గోమతీ తీర్థమును దర్శించి షిరిడీ చేరి అచట రెండు మాసములుండిరి. ప్రతిరోజూ మసీదుకు పోయి బాబాను దర్శించి పూజించి మిక్కిలి సంతసించుచుండిరి. వారు బాబాకు కిచిడీ ప్రసాదము సమర్పించవల్లని షిరిడీకి వచ్చిరి. కాని అది పద్నాలుగు రోజుల వరకు తటస్థించలేదు. ఆమెకు కాలయాపన ఇష్టము లేకుండెను. పదిహేనవ రోజు ఆమె కిచిడీతో మసీదుకు పన్నెండు గంటలకు వచ్చెను. మసీదులో అందరూ భోజనమునకు కూర్చుండ్రి కనుక తెరవేసి ఉండును. తెరవేసి ఉండునప్పుడు ఎవరూ లోపలకు ప్రవేశించుటకు సాహసించరు. కాని ఆమె నిలువలేకపోయెను. ఒక చేతితో తెరపైకెత్తి లోపల ప్రవేశించెను. బాబా ఆనాడు కిచిడీ కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లు తోచెను. ఆమె కిచిడీ అతడు పెట్టగానే బాబా సంతసముతో ముద్దమీద ముద్ద మ్రింగుట ప్రారంభించెను. బాబా ఆతురతను చూచిన అందరూ ఆశ్చర్యపడిరి. ఈ కిచిడీ కథను విన్నవారు బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ ఉండున ఉండు ఉండుననుటను విశ్వసించిరి. ఇక అన్నిటికంటే పెద్దదైన మూడవ పిచ్చుక గురించి వినుడు. బిరం బిరంగావు నివాసియగు మేఘశ్యాముడు హరివినాయక సాఠిగారి వంట బ్రాహ్మణుడు. అతడు అమాయకుడైన చదువురాని శివభక్తుడు. ఎల్లప్పుడూ శివ పంచాక్షరి అనగా ఓం నమశివాయ అని జపించువాడు. అతనికి సంధ్యావందనముగాని గాయత్రీ మంత్రముగాని తెలియకుండెను. సాఠిగారికి వినేందు శ్రద్ధ కలిగి గాయత్రీ మంత్రముతో సంధ్యావందనము నేర్పించిరి. సాయిబాబా శివుని అవతారం సాఠి అతనికి బోధించి షిరిడీకి ప్రయాణం చేయించెను. బ్రోచి స్టేషన్ వద్ద సాయిబాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా అతని మనసు కలవరపడి తనను అతడికి పంపవద్దు అని యజమానిని వేడుకొనెను. కాని ఆ యజమాని మేఘుడు షిరిడీకి పోయి తీరవలను నిశ్చయించి అతనికి ఒక పరిచయపుటి ఉత్తరమును షిరిడీవాసి తన మామగారుకు దాదా కేల్కర్కు వ్రాసి సాయిబాబాతో పరిచయము కలగజేయవలని ఇచ్చెను. షిరిడీకి చేరి మసీదుకు పోగా బాబా కోపించి అతనిని లోపలకు రానీయక రానీయక ఈ వెధవను తన్ని తరిమివేయుడు అని గర్జించి మేఘునితో ఇట్లనెను: నీవు గొప్ప జాతి బ్రాహ్మణుడవు, నేనా తక్కువ జాతి మహమ్మదీయుడను. నీవిచటకు వచ్చినచో నీ కులము పోవును కనుక వెడలిపోవు. ఈ మాటలు విని మేఘుడు వణకనారంభించెను.
అతడు తన మనసులోనున్న విషయములు బాబాకెట్లు తెలిపెను తెలిసినని ఆశ్చర్యపడెను. కొన్ని దినములు అచ్చటనే ఉండి తనకు తోచినట్లు బాబాను సేవించుచుండెను. కాని అతడు సంతృప్తి చెందలేదు. తరువాత తన ఇంటికి పోయెను. అక్కడి నుండి త్రయంబక్ నాసిక్ జిల్లా పోయి అతడు ఒక సంవత్సరము ఆరు మాసములు ఉండెను. తిరిగి షిరిడీకి వచ్చెను. ఈసారి దాదా కేల్కర్ కల్పించుకొనుటచే అతడు మసీదులో ప్రవేశించుటకు షిరిడీలో ఉండుటకు బాబా సమ్మతించెను. మేఘశ్యామునకు బాబా ఉపదేశము ద్వారా సహాయము చేయలేదు. అతని మనసులోనే మార్పు కలగజేయుచు బాబా మేలు చేసెను. అప్పటి నుండి అతడు సాయిబాబాను శివుని అవతారముగా భావించుచుండెను. శివుని అర్చనకు బిల్వపత్రి కావలెను. మేఘుడు ప్రతిరోజూ మైళ్ల కొలది నడిచి పత్రిని తెచ్చి బాబాను పూజించుచుండెను. గ్రామంలో ఉన్న దేవతలందర్నీ పూజించిన పిమ్మట మసీదుకు వచ్చి బాబా గద్దెకు నమస్కరించిన పిదప బాబాను పూజించుచుండెను. కొంతసేపు వారి పాదములను ఒత్తిన పిమ్మట బాబా పాదతీర్థమును త్రాగుచుండెడివాడు. ఒకనాడు ఖండోబా మందిరము వాకిలి మూసి ఉండుటచే ఖండోబా దేవుని పూజింపక మసీదుకు వచ్చెను. బాబా అతని పూజను అంగీకరించక తిరిగి పంపివేసెను. ఖండోబా మందిరము వాకిలి తెరిచి ఉన్నది అని చెప్పెను. మేఘశ్యాముడు మందిరమునకు పోయెను. వాకిలి తెరిచి ఉండడిచే ఖండోబాను పూజించి తిరిగి వచ్చి బాబాను పూజించెను. గంగా స్నానము. ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు బాబా శరీరమునకు చందనమును పూసి గంగానదీ జలముతో అభిషేకము చేయదలంచెను. బాబాకు అది ఇష్టము లేకుండెను. కాని అతడు అనేకసార్లు వేడుకొనగా బాబా సమ్మతించెను. మేఘశ్యాముడు రాను పోను ఎనిమిది క్రోసుల దూరము నడిచి గోమతీ నదీ తీర్థమును తేవలసి ఉండెను. అతడు తీర్థమును తెచ్చి యత్నములన్నీ చేసుకుని బాబా వద్దకు పన్నెండు గంటలకు వచ్చి స్నానమునకు సిద్ధముగా ఉండుమనెను. బాబా తనకు అభిషేకము వలదనియు ఫకీరగుడిచే గంగాజలంతో ఎట్టి సంబంధమూ లేదనియూ చెప్పెను. కాని మేఘుడు వినలేదు. శివునికి అభిషేకం ఇష్టం కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకం చేసి తీరవలను అని పట్టుబట్టెను. బాబా సమ్మతించి క్రిందకు దిగి పీటపైన కూర్చుండి తల ముందుకు సాచి ఇట్లనెను: ఓ మేఘా, ఈ చిన్న ఉపకారము చేసిపెట్టుము. శరీరమునకు తల ముఖ్యము కావున తలపైనే నీళ్లు పోయుము, శరీరమంతటిపై పోసినట్లగును. అట్లనే అని మేఘశ్యాముడు ఒప్పుకుని నీళ్ల కుండను పైకెత్తి తలపై పోయ యత్నించెను. కాని భక్తి పారవస్యమున హరగంగే హరగంగే అనుచు శరీరమంతటిపై నీళ్లు పోసెను. కుండను ఒక ప్రక్కకు పెట్టి బాబా వైపు చూచెను. వాని ఆశ్చర్యానందమునకు మేరలేదు. బాబా తల మాత్రమే తడిసి శరీరమంతయు పొడిగానుండెను. త్రిశూలము లింగము. మేఘశ్యాముడు బాబాను రెండు చోట్ల పూజించుచుండెను. మసీదులో బాబాను స్వయముగా పూజించుండెను. వాడాలో నానాసాహెబ్ చాందోర్కర్ ఇచ్చిన పటమును పూజించుండెను. ఈ ప్రకారము పన్నెండు నెలలు చేసెను. వాని భక్తికి మెచ్చుకొనని తెలుపుటకు బాబా అతనికి ఒక దృష్టాంతమును చూపెను. ఒకనాడు మే వేకువజామున మేఘుడు తన శయ్యపై పడుకుని కళ్ళు మూసియున్నప్పటికీ లోపల ధ్యానం ధ్యానము చేయుచు బాబా రూపమును చూచెను. బాబా అతనిపై అక్షింతలు చల్లి, మేఘా, త్రిశూలమును గీయుము అని చెప్పి అదృశ్యుడయ్యెను. మేఘుడు బాబా మాటలు విని ఆతురతగా కళ్ళు తెరిచెను. బాబా కనిపించలేదు గాని అక్షతలు అక్కడక్కడా పడి ఉండెను. బాబా వద్దకు పోయి చూసిన దృశ్యమును గూర్చి చెప్పి త్రిశూలమును గీయుటకు ఆజ్ఞ ఇమ్మనెను. బాబా ఇట్లనెను, నా మాటలు వినలేదా? త్రిశూలమును గీయమంటిని, అది దృశ్యము కాదు, స్వయముగా వచ్చి నేనే చెప్పి తిని. నా మాటలు పొల్లుగావు, అర్థవంతములు.
మేఘుడిట్లు పలికెను, మీరు నన్ను లేపినట్లు భావించి తిని తలుపులన్నీ వేసి ఉండుచే అది అదృశ్యం అది దృశ్యమనుకొంటిని. బాబా తిరిగి ఇట్లు జవాబిచ్చెను, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరము లేదు, నాకు రూపము లేదు. నేనన్ని చోట్లా నివసించుచున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉందురో వారి పనులన్నయో సూత్రధారి అయి నేనే నడిపించెదను. మేఘుడు వాడాకు తిరిగివచ్చి బాబా పటము వద్ద గోడపై త్రిశూలమును ఎర్ర రంగుతో గీసెను. ఆ మరుసటి దినము ఒక రామదాసి భక్తుడు పూనా నుంచి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు కూడా అచ్చటకు వచ్చెను. బాబా ఇట్లనెను, చూడు శంకరుడు వచ్చినాడు, జాగ్రత్తగా పూజింపుము. మేఘుడు త్రిశూలమును గీసిన వెంటనే లింగము వచ్చుట చూచి ఆశ్చర్యపడెను. వాడాలో కాకాసాహెబ్ దీక్షిత్ స్నానము చేసి సాయిని తలుచుకొనుచుండగా తన మనోదృష్టియందు లింగము వచ్చుటగాంచెను. అతను ఆశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుకగా నిచ్చెనని చూపెను. దీక్షిత్ దానిని చూసి సరిగా నది తన ధ్యానములో కనపడిన దానివలే ఉన్నది అని సంతోషించెను. కొద్ది రోజుల్లో త్రిశూలమును వ్రాయుట పూర్తికాగా బాబా మేఘశ్యాముడు పూజ చేయుచున్న పెద్ద పటము వద్ద లింగమును ప్రతిష్ఠించెను. మేఘశ్యామునకు శివుని పూజించుట చాలా ప్రీతి కనుక త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించుట ద్వారా బాబా వాని యందుండు నమ్మకమును స్థిరపరిచెను. అనేక సంవత్సరములు బాబా సేవ చేసి, అనగా పూజ, మధ్యాహ్న, సాయంకాల హారతి సేవలు చేసి తుదకు పంతొమ్మిది వందల పన్నెండులో మేఘశ్యాముడు కాలమునొందెను. బాబా వాని కలేవరంపై చేతులు జాచి ఇతడు నా నిజమైన భక్తుడు అనెను. బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావుభోజీ ఏర్పాటు చేయమనెను. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చెను. ఇరువది ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.